నాన్న, ఈ లెక్క తెలియట్లేదు, కొంచెం చెప్పవా?
పనిలో ఉన్నా నన్ను మాట్లాడించుకో.
లెక్కలు చేయకపోతే మాస్టర్ కొడతారు.
ఒకసారి చెప్తే నీకు బుద్ధి లేదు, పోతలకి.
ఏమిటండి, ఎందుకు వాళ్ళు అలా కసురుకుంటారు? ఎంతసేపు ఆనందరావు గారి లెక్కల గురించే కానీ పిల్లల చదువు గురించి అసలు ఆలోచించరే.
అది కాదు పార్వతి, ఆనందరావు గారి బావమరిది భానుమూర్తి తన సొంత బావగారినే మోసం చేసి 15 లక్షల రూపాయలు పైగా కాజేశాడు. ఇప్పుడే ఆ లెక్కలు పట్టుకున్నాను.
బాగుంది. బావమరిది సొమ్ము బావగారు తింటుంటే మధ్య మీకెందుకు బాధ?
నా మీద ఎంతో నమ్మకంతో ఆనందరావు గారు నాకు ఈ ఉద్యోగం ఇచ్చారు. ఆ కృతజ్ఞతతోనైనా వారికి న్యాయం చేయకపోతే ఎలా?
ఒకటా రెండా? 15 లక్షల రూపాయలు ఏమైనట్టు? వారం రోజుల లోపల నాకు లెక్కలు చెప్పారా సరి, లేకపోతే ఈ విషయం నాన్నగారి దాకా వెళ్ళవలసి వస్తుంది. జాగ్రత్త.
ఏటి బాబు గుగ్గిళ్తే గుర్రంలా మోమెట్టారు?
నోరు మీరా, నీకెందుకు? అది అకౌంట్స్ కు సంబంధించిన విషయం.
అక్కడే తాము పొరపాటు చేస్తున్నారండి. తాము పక్కే గుర్రాలు గురునాథం ఉన్నాడని విషయం మర్చిపోతున్నారండి. ఈ బుర్ర గుర్రం స్పీడ్ లో పరిగెడుతుందని మర్చిపోతున్నారండి.
ఇప్పుడు ఏమిటంటావు?
బాబా ఓ 10 రూపాయలు ఇచ్చుకొని చెప్తాను.
నీ బుద్ధి పనిచుకున్నావు కదా.
<laughs> గుర్రం బుద్ధి అండి.
చెప్పు
బాబు. ఇప్పుడు ఆ వారం రోజుల్లో అకౌంట్ చూపించుకున్నారు చెప్పారండి. వారానికి 7 రోజులు ఉన్నాయండి, రోజుకి 24 గంటలు ఉన్నాయండి, గంటకి 60 నిమిషాలు ఉన్నాయండి, నిమిషానికి 60 సెకండ్లు ఉన్నాయి.
అవన్నీ నాకు తెలుసు.
తమకు అన్ని తెలుసు కానీ తెలియని విషయం ఒకటి ఉందండి.
ఏమిటది?
ఈ వారం రోజుల్లో 7 చేస్తే తమ ఇబ్బందులు తీరిపోతాయి ఈ గుర్రాలు గురునాథానికి తెలుసండి.
అదేదో అక్కడ చెబుతు కానీ ఇక్కడ వాక్కు. పద.
బాబు వాణి, నా బంగారు కొండ.
అమ్మా, తాతయ్య నన్ను వదిలేసి వాణిని ఎత్తుకున్నాడు.
అంతేరా బాబు, కొడుకు బిడ్డ మీద ఉన్న ప్రేమ కూతురు బిడ్డ మీద ఎందుకుంటుంది? అదేంటమ్మా, మామగారికి పక్షపాత బుద్ధి లేదని నీకు తెలీదా?
అవును చెల్లాయి, నీ మీద ప్రేమ లేకపోతే పేదవాడైనా నువ్వు కోరుకున్న భానుమూర్తితో నీ పెళ్లి జరిపించేవారా? అల్లుణ్ణి ఇంట్లో పెట్టుకుని కొడుకుతో సమానంగా చూడగలరా?
ఊరికే అన్నానులే అన్నయ్య.
తండ్రి దృష్టిలో బిడ్డలందరూ ఒకటేరా. అందరం కలిసి భోంచేద్దాం రండి. అవును, అల్లుడు గారేరి?
ఏమండి, ఏమైందండి? అన్నయ్య,
ఏం జరిగింది అల్లుడు గారు, ఏం జరిగింది?
బాబు, అయ్యగారికి బొత్తిగా గాడిదకి గుర్రానికి తేడా తెలియదండి. గాడిద మీద బట్టలు మూటేసినట్టు గుర్రం మీద ఎగిరెక్కారండి. మరి గుర్రానికి కోపం రాదండి, గాడిదలా తన్నిందండి, కాలు ఇరిగిపోయిందండి.
ఇప్పుడేం ప్రమాదం లేదు కదా?
మరేం పర్వాలేదు. 10 రోజుల పాటు మంచం దిగొద్దన్నారు. రేపు ప్రొద్దున మీతో పాటు వేటకొస్తానని చెప్పాను. మాట నిలబెట్టుకోలేకపోతున్నాను. I'm sorry బాబు గారు.
దానికేం పర్వాలేదు బాబుగారు, మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి.
ఆనంద్, ఆనంద్,
ఏమైంది?
ఆనంద్,
అయ్యగారు, మా అయ్యగారు చంపేస్తావా?
ఉన్నది ఏమిటి అనేది?
నువ్వు తుపాకీ పేల్చడం, మా అయ్యగారిని చంపడం నేను కళ్ళారా చూశానయ్యా. పద పద ముందు.
ఏమండి, ఎక్కడికి వెళ్ళారు? మీ కాలు.
బాబు బాబు రండి బాబు, రండి బాబు, రండి బాబు. బాబు బాబు, ఈ ఘోరం చూడండి బాబు, చిన్నబాబు గారు జరిగిన అన్యాయం చూడండి బాబు.
బాబు ఆనంద్, ఏమిటి? ఎవరు ఎవరు చేశారు ఈ ఘోరం?
ఇంకెవరు బాబు, చిన్నబాబు ప్రాణానికి ప్రాణంగా చూసుకుని ఆ ధనంజయ బాబే చంపేశాడు బాబు. నేను కళ్ళారా చూశాను బాబు.
బావగారు, రాజ్యం రాజ్యం, చూసారా చూసారా బావగారు, అన్నా వదిన ఒకసారి పోయేసరికి నా రాజ్యానికి మర్చిపోయినట్టు.
వెళ్ళిపో పార్వతి, వెళ్ళిపో. ఈ ఊరి నుంచి, ఈ వాతావరణం నుంచి దూరంగా వెళ్ళిపో. వాళ్ళ నాన్న ఒక హంతకుడని జైల్లో శిక్ష అనుభవిస్తున్నాడని నా బిడ్డలిద్దరికీ తెలియనివ్వకు. ఊహ తెలిసిన తర్వాత వాళ్ళు ఎప్పుడైనా మా నాన్న ఎక్కడున్నాడని అడిగితే చచ్చిపోయాడని చెప్పు. అవును పార్వతి, ఆ పసి మనుషుల్లో నేరస్తుడిగా బ్రతికే కంటే అదే మంచిది. వెళ్ళిపో పార్వతి, వెళ్ళిపో.
అమ్మా హార్లిక్స్ అమ్మా.
అమ్మా వాణి, బత్తాయిగా రసం అమ్మా.
అమ్మా హార్లిక్స్ వేడి చల్లారిపోతుందమ్మా.
అమ్మా రసం చల్లదనం తగ్గిపోతుందమ్మా.
అమ్మా నీ కోసం స్వయంగా చేశానమ్మా.
అమ్మా నీకోసం వేలు కూడా కోసుకున్నానమ్మా.
తమ్ముడు గారు, అమ్మాయి హార్లిక్స్ ఉదయం తాగుతుంది, మీరు అది పట్టుకుపోండి.
అన్నగారు, అమ్మాయికి ఉదయం బత్తాయిగా రసమే ఇవ్వమని డాక్టర్ గారు చెప్పారు, మీరు వెళ్ళిపోండి.
అమ్మగారు కాఫీ.
ఓ చూడండి మావయ్యలు, నేను ఉదయం కాఫీయే తాగుతాను.
ఒరే బద్దకం వేధవా, ఇంకా నిద్రపోతూనే ఉన్నావా?
ఏంటన్నా
వాణి కాలేజీకి వెళ్ళడానికి సిద్ధమవుతుంది. నువ్వు వెంటనే రెడీ అయ్యి వెళ్ళి వాణి కారులోకి రాకముందే నువ్వు వెళ్ళి కారులో కూర్చో.
ఇప్పుడు ఎక్కడుంది?
బాత్రూంలో ఉంది. ఎక్కడికి వెళ్తున్నావు బాబు?
నువ్వేగా బాత్రూంలో ఉందని చెప్పావు.
బాత్రూంలో ఉంటే బాత్రూంలోకి వెళ్తావా? ఇదిగో లెంపకాయ ఓడగొట్టేస్తాను. వాణి రాకముందే నువ్వు వెళ్ళి కారులో కూర్చో. వాణి వచ్చిన తర్వాత ఇదిగో కలిసి ఇద్దరు ఇలా వెళ్ళండి.
సరే, కానీ కొంచెం ఖర్చు అవుతుంది.
ఎంత ఎంత అవుద్ది?
ఎంతో కొంత ఇవ్వు.
ఇదిగో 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 నీ మోహన్ కొట్టుకో, నీ మోహన్ కొట్టుకోరా. చిచ్చి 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 చిచ్చి. ప్రతిదానికి చేయి చావడమే. కింద జన్మలో ఏ అడుక్కునేవాడుగానో పుట్టుంటాడు.
కింద జన్మలో కాదు, ఈ జన్మలోనే తమరు ముష్టెత్తుకునే రోజుల్లో పుట్టుంటారు. లేకపోతే వాణిని నా కొడుకు గిరికిచ్చి పెళ్లి చేయాలని నేను అనుకుంటుంటే మీరేమిటి మీ వాడికిచ్చి చేయాలని వాడిని రెచ్చగొట్టి ఎక్కేస్తున్నారు?
ద్రోహం చేయటం అనేది మన వృత్తి ధర్మం కదా తమ్ముడు గారు.
అయితే మన పరానే భేదం కూడా లేదా?
నాకు లేదు.
నాకపోతే నాకు లేదు.
అయితే ఓ పని చేయండి, ఇదిగో ఈ 2 వేలలో ఒక వేలు పట్టుకోండి.
ఏమిటది?
ఒక వేలు పట్టుకుంటే మీ అబ్బాయిని, ఒక వేలు పట్టుకుంటే మా అబ్బాయిని చేసుకుంటుంది.
నాకు 4000 ఇప్పించండి బాబు, ఆ రెండేళ్ళు నేను అట్టుకుంటాను.
ఏ గురునాథ నువ్వా?
ఎందుకు వచ్చారా ఇక్కడికి?
<laughs> అదేం ప్రశ్నండి, నేను సిక్కుల్లో ఉన్నప్పుడు తమ దగ్గరకు వస్తానండి. తమరు సిక్కుల్లో ఉంటే నేను ఆ సిక్కులు నిలదీస్తానండి. పచ్చుకున్న చోట గుర్రము, పచ్చనోట్ల చోట గురునాథం ఉండడం రివాజండి.
అబ్బా, ఏమిటా నువ్వు? వాణిని మా ఇద్దరు కొడుకుల్లో ఎవరికిచ్చి పెళ్లి చేయాలని మేము సతమతం అవుతుంటే మధ్యలో ఏదో గుర్రాల భాష నువ్వు.
నన్ను సిక్కులు నిలదీయమంటారేటండి? ఇప్పుడు వాణి గారి ఆస్తిని తమరు ఇద్దరూ మనం అంతా అనుభవించాలంటే ఆరిని పెళ్లి చేసుకోబోయే వ్యక్తి తమ చెప్పు చేతల్లో ఉండి ఏదో కావాలి కదండి. అంటే తమ కొడుకుల్లో ఎవరేదో తేల్చుకోండి, ఆరికిచ్చి పెళ్లి చేసి దానికేటి.
నా కొడుకు ఎదవా,
చాలా ఉడక. నా కొడుకు వెధవ, నా కొడుకు పరమ వెధవ.
నా కొడుకు వెధవా, అంతకంటే శుద్ధ తుంట వెధవా.
ఇదిగో
ఆగండి బాబు, ఆగండి ఆగండి. ఆహా ఆహా, ఇవాళ పొద్దున్నే లేచి ఏ ఎదవమోహన్ చూశానో కానీ ఇద్దరు ఎదవల్ని కన్నా తండ్రులు చూస్తున్నానండి, నాకు గొప్ప ఆనందంగా ఉందండి. బాబు ఓ పాయింట్ చెప్పి 4000 కొట్టేయండి బాబు.
రే గురునాథం, ఇచ్చినంతకాలం డబ్బిచ్చాం, ఇప్పుడు పైసా కూడా ఇవ్వడానికి వీలేదు. వెళ్ళు.
ఆహా, తమలాటాడే 6 నెలలు కాపురం చేశాక పొరపాటు చేశాను, పెళ్ళాన్ని మరో మనవాడమన్నట్ట. బాబా కనిపించిన కొడుకు వెళ్ళిపోతాడేమో కానీ కలిసి చేసిన పాపం, ఆ పాపాన్ని కడుపులో పెట్టుకున్న ఈ గురునాథం వెళ్ళిపోయేది ఒక్కసారే జరుగుద్దండి.
ఎప్పుడో
అది చచ్చిపోయాక.
రై, డబ్బు అయిపోతే ఏం చేస్తావురా?
ఆహా, తమ డబ్బు ఇవ్వకపోతేనండి అలా 4 రోజుల జంక్షన్ షికారుగా వెళ్ళి ఆనందరావు గారు అచ్చి కథని అరికథలో చెప్తానండి. మరి తప్పుద్దేటండి?
రై, ఇదిగో ఈ 3000 తీసుకో.
దానికేటండి, మరో 1000 కోసం మరోసారి వస్తానండి. బాబు పెద్ద పుట్టుకు పుట్టిన పెద్దోళ్ళు ఈ చిన్నోడు కోరే చిన్న కోరికను తమరు తప్పకుండా తీరుతారన్న గొప్ప నమ్మకం అండి. వస్తా బాబు.
తమ్ముడు, ఎన్నాళ్ళు వీడిని ఇలా మేపాలి?
కొండను తింటున్నాం, కంకర వాడు మొహాన్ని ఇసురుతున్నాం, అంతేగా.
మావయ్య, నేను వెళ్ళొస్తాను.
కాలేజీకి ఇంకా టైం కాలేదమ్మా.
ఇవాళ తొందరగా వెళ్ళాలి మావయ్య.
అది కాదమ్మా. రే రాజేంద్ర,
నాన్న నేను రెడీ.
నీ బొంద రెడీ. వాడి వెళ్ళిపోయింది.
నేను బస్సులో వెళ్తాను, ఓ రూపాయి.
ఇందాక ఇచ్చానుగా.
ఆ లెక్క వేరు. అయినా నువ్వు కష్టపడి సంపాదించి అందులోంచి తీసిచ్చినట్టు బాధపడతావేంటి? ఇవా.
చావు.